Hi all, welcome to my channel. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో పిల్లలకి కిచిడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనిని ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, Bombay ravva, సన్న రవ్వ అని కూడా అంటారు. మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా హెల్తీగా పిల్లలకి ఈ ఉప్మా రవ్వని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఈ రవ్వని తయారు చేసుకోవడానికి ఒక ఆలు, క్యారెట్, 3 టేబుల్ స్పూన్ల సన్న రవ్వని తీసుకోవాలి. ఆలు క్యారెట్ పైన తొక్క తీసేసి ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పై బాండి పెట్టి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న 3 స్పూన్స్ సన్న రవ్వని వేసి పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించాలి. ఇలా వేయించేటప్పుడు స్టవ్ స్టిమ్లో ఈ రవ్వ వేగినట్లు అయితే మనకు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యిని వేసి కొద్దిగా జీలకర్రని వేస్తున్నాను. ఈ జీలకర్రని వేయడం వల్ల పిల్లలకు బాగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు మనం సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ మరియు ఆలును వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఇందులో కొద్దిగా వాటర్ని వేసి 3 లేదా 4 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇది అంతా మెత్తగా అయిపోయేంత వరకు ఉడకనివ్వాలి. 4 మినిట్స్ తర్వాత ఇదంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదపడం వల్ల చాలా సాఫ్ట్గా అయిపోతుంది. పిల్లలకు తినేటప్పుడు కూడా అడ్డు రాకుండా చాలా ఈజీగా తినేస్తారు. చూస్తున్నారు కదా, నేను ఇలా మెత్తగా మెదుపుకున్నాను. ఇప్పుడు మనకు ఇందులో కొద్దిగా సాల్ట్ని, మీ పిల్లల ఏజ్ 1 ఇయర్ కంటే ఎక్కువ ఉంటే సాల్ట్ని వేసుకోవచ్చు, 1 ఇయర్ కంటే తక్కువ ఉంటే సాల్ట్ అవసరం లేదు. పిల్లలకు మనం తినిపించేటప్పుడు ఎప్పుడైనా సరే కన్సిస్టెన్సీ ఇలా లూజ్గానే ఉండాలి. నాకు కొద్దిగా థిక్గా అయిపోయింది, అందుకనేసి నేను కొద్దిగా వాటర్ని వేసుకున్నాను. ఇలా వాటర్ 2 మినిట్స్ మసిలిన తర్వాత ఇందులో మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్న రవ్వని వేసి కలిపేయాలి. ఇలా రవ్వ కూడా ఉడికిపోయిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా హెల్తీగా పిల్లలకి ఈ రవ్వని చేసి పెట్టాము అంటే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు ఎంత ఇష్టంగా తింటున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you.